బిగ్ బాస్ తెలుగు హిస్టరీలోనే మరొకసారి 7th season లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనే పద్ధతిని ప్రవేశపెట్టారు. అది బాగా వర్కౌట్ అయింది. అర్జున్ అంబటి హౌస్ లో అడుగుపెట్టిన తర్వాత టాస్క్ లో మిగిలిన కంటెస్టెంట్స్ కి గట్టిగా పోటీ ఇచ్చాడు. కానీ మధ్యలోనే అతను వెళ్ళిపోవడంతో కాస్త డల్ అయింది. కానీ మరి తన అపీరెన్స్ తో మాత్రం మంచి అద్భుతాన్ని అయితే చేసేసాడు. సో ప్రస్తుతం ఆడియన్స్ కి మంచి ఐడియా అయితే వచ్చింది. సో గత సీజన్ లో చేసినట్టు ఐదో వారంలో హౌస్ కి పంపిస్తారా లేదా ఒక్కొక్కరుగా అయితే వారం మొత్తం వస్తారనేది చూడాలి. సో ఏది ఏమైనా ప్రస్తుతం మనకున్న సమాచారం ప్రకారం ఈసారి హౌస్ లోకి కొత్త కంటెస్టెంట్స్ తో పాటు సో ఆల్రెడీ హౌస్ లోకి వచ్చిన కొంతమందిని పంపిస్తారట. ఇప్పటికే ముగ్గురు కన్ఫర్మ్ అయ్యారు. అందులో జబర్దస్త్ రోహిణి. గతంలో బిగ్ బాస్ 3 లో అయితే రోహిణి అద్భుతంగా చేసింది. కామెడీ అయితే అసలు మామూలుగా కాదు. ఈసారి పెద్దగా కామెడీ చేసే కంటెస్టెంట్స్ హౌస్ లో ఎవరు లేరు. పాపం రోహిణికి బదులుగా శేఖర్ మాస్టర్ ఉన్నారనుకున్నాం, కానీ శేఖర్ మాస్టర్ ని పంపించేశారు. అందుకే ఇప్పుడు తను వస్తారట. అయితే అవినాష్ కూడా రాబోతున్నట్టుగా తెలుస్తోంది. సో బిగ్ బాస్ అయితే ఖచ్చితంగా అవినాష్ తన కామెడీతో బాగానే లాక్కొస్తాడు. సీజన్ 1 లో దుమ్ములేపిన హరితేజను కూడా మళ్ళీ తీసుకొచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. సో హరితేజ, అవినాష్ ఇంకా రోహిణి ఈ ముగ్గురులో ఒక్కరు మాత్రం ఖచ్చితంగా ఈ వారం వచ్చేస్తారు. ఎందుకంటే ఈ వారం ఎలిమినేషన్ ఉంది. ఇప్పటికే హౌస్ లో ముగ్గురు ఎలిమినేట్ అయిపోతున్నారు. కాబట్టి మరొక కంటెస్టెంట్స్ ని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా తీసుకురావాలని, అటు క్యాంప్ పరంగా అంటే అక్కడున్న గేమ్స్ పరంగాను మంచి అదరగొట్టే పర్ఫార్మెన్స్ ఇచ్చి అలాగే కామెడీతో కూడా జనాల్ని అట్రాక్ట్ చేసే వాళ్ళు కావాలని, ప్రస్తుతం బోరింగ్ గా సాగుతున్న ఈ నేపథ్యంలో ట్విస్ట్లు అయితే అదరగొట్టాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ మాత్రం చాలా సంచలనమైనటువంటి మార్పు తీసే కంటెస్టెంట్ గా రోహిణి కానీ అవినాష్ ని కానీ ప్రవేశపెట్టబోతున్నట్టు తెలుస్తోంది.